Mithuna Rashi వారికి మిథునము అంటేనే ఇరు తత్వములు, జెమిని అన్నదే రెండు ద్వంద్వమైన పద్ధతుల్లో ఉంటారు, యుగళ తత్వంతో ఉంటారు, యుగళ గీతాలు పాడుతూ ఉంటారు. ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్ర జాతకులకు అత్యద్భుతంగా గురుబలం ఉన్నందువల్ల పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు రాహు దశలో జన్మించిన వారై ఉంటారు. రాహు యొక్క అధిదేవత దుర్గాదేవి. ఓం ఐం ధుం దుర్గాదేవి నమః. దుర్గతులన్నీ తొలగి సద్గతి కలగాలి తల్లి అని కోరుకుంటే పులిహార, లెమన్ రైస్ లాంటివి మంగళవారాల్లో సమర్పిస్తే, ఎవరికైనా దానం చేస్తే చక్కటి ఫలితాలు మీకే దొరుకుతాయి. రాహు ఇచ్చేంత అదృష్టం మరి ఏ గ్రహము ఇవ్వదు. చాలామంది రాహు అంటేనే భయపడుతుంటారు. కాబట్టి ఆ రాహువుకు అధిదేవత దుర్గాదేవి కాబట్టి ఆ దుర్గాదేవిని కోరుకుంటూ కోరికల్ని నెరవేర్చమంటూ వేడుకోండి. తప్పకుండా చక్కటి ఫలితాలు మీకే దొరుకుతుంది. ఇక పునర్వసు నక్షత్ర జాతకులు ఓం శ్రీమాత్రే చాముండేశ్వరి నమః అనే అదృష్ట యోగిని ధ్యానిస్తే తప్పకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా వీరి నక్షత్రం పునర్వసు నక్షత్రం ఆ శ్రీరామచంద్రుడి యొక్క నక్షత్రం కాబట్టి సూర్యనారాయణ ఆరాధన చేసుకోవాలి. శ్రీరామ పట్టాభిషేకం చిత్రం పెట్టి ఆరాధన చేసుకోండి. ఆ రాముడి అనుగ్రహంతో ఆ రాముడి ముందు కూర్చున్న నమ్మిన బంటు హనుమంతుడున్నాడు. ఆ స్వామిని వేడుకుంటూ ఎటువంటి దోషాలను తొలగించుకుంటూ విజయ పదాన నేను పయనించాలి, నాకు చక్కటి రాజమార్గం వేయండి అయ్యా అని కోరుకుంటే ఈ సంవత్సరం మీరు పట్టిందంతా బంగారమే అవుతుంది. మీరు ఇన్నాళ్ళు పోరాడిన పోరాటం, మీ కల నెరవేరే సమయం ఆసన్నమైంది. చక్కటి భవిష్యత్తు మిథున రాశి వారు ఈ సంవత్సరం పొందబోతున్నారు. వారికి అందరికీ ఆ చాముండేశ్వరి తల్లి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శుభం.